శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష చక్రంలోని మొట్టమొదటి రాశి అయిన మేషరాశి జాతకులకు ఈ జనవరి మాసంలోని మూడవ తేదీ రాత్రి పదకొండు గంటల తర్వాత ముక్కోటి దేవతలు దిగివచ్చి అదృష్టాన్ని ఇవ్వబోతూ ఉన్నారు. వంద శాతం మేషరాశి జీవితంలో జరగబోయేది అయితే ఇదే. అయితే ఇంతకు ఈ మేషరాశి వాళ్లకు జనవరి మాసంలో మూడవ తేదీ రాత్రి పదకొండు గంటల తర్వాత వీరి గోచార గ్రహ స్థితిగతులు అనేవి ఏ విధంగా మారబోతూ ఉన్నాయి, ముఖ్యంగా వీళ్ళు ఏ దేవత ఆరాధన చేసుకుంటే వీళ్లకు కలిసి వస్తుంది, అదేవిధంగా వీళ్ళు పాటించాల్సినటువంటి పరిహారం గురించి ఈ వీడియోలో మనమైతే ఇప్పుడు పూర్తి వివరంగా తెలుసుకుందాం. మిత్రులారా, ఈ వీడియోను చివరి దాకా చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక ఇప్పటి వరకు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ అప్డేట్స్ అని యాక్టివేట్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో మీకు ముందుగా మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని నాలుగు పాదాలు, కృత్తిక నక్షత్రంలోని ఒకటవ పాదంలో జన్మించిన వాళ్ళు అందరూ ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి అధిపతి కుజుడు. ఇక మేషరాశిలో పుట్టిన వాళ్ళ గురించి మనం చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులు బంధాలకు అనుబంధాలకు అధిక మొత్తంలో ప్రాధాన్యత ఇస్తారు. అదేవిధంగా ఈ మేషరాశి వ్యక్తులు దయాగుణం, అదేవిధంగా దానగుణాన్ని కలిగిన వాళ్ళు. మేషరాశి వ్యక్తులు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వీళ్లను చూసినట్లయితే ఈ రాశి జాతకులు గ్రహాల యొక్క ప్రభావం అనేది వీళ్లకు ఏ మేరకు ఉంటుందంటే ఈ రాశి వ్యక్తులకు శని భగవానుడు, అదేవిధంగా గురువు, బుధుడు, శుక్రుడి యొక్క అనుగ్రహం, వీరితో పాటుగా అంగారకుడి యొక్క అనుగ్రహం అనేది అద్భుతంగా ఉండటం కారణం వలన వీరి జీవితంలో అత్యున్నతమైనటువంటి స్థానాలను వీళ్ళు అధిరోహించబోతూ ఉన్నారు. అదేవిధంగా ఈ మేషరాశి జాతకులకు వీరి జీవితంలో ఎదుగుదల కోసం వీరికి గ్రహాలు అన్నీ కూడా ఇప్పుడు అనుకూలంగా సంచరిస్తూ ఉన్నాయి. మేషరాశి వ్యక్తులకు ముఖ్యంగా మనం విద్యార్థుల గురించి చూసినట్లయితే ఈ సమయంలో వీళ్లకు యోగదాయకంగా మారబోతూ ఉంది. విద్యార్థులందరికీ కూడా ఇప్పుడు ఎంతో అద్భుతంగా ఉండబోతూ ఉంది. ముఖ్యంగా వీళ్ళు చదువులపైన అధిక శ్రద్ధ చూపే అవకాశం కనిపిస్తోంది. అదేవిధంగా వీళ్లకు కమ్యూనికేషన్ పరంగా కూడా అనుకూలత అనేది బాగా పెరుగుతుంది. రాబోయే రోజులలో ఈ విద్యార్థులు అందరికీ కూడా వచ్చేటటువంటి ఎగ్జామ్స్ అన్నిటిలో కూడా ఉత్తీర్ణులు అవుతారు. మీరు ఏ చదువులు చదువుకుంటున్నా కూడా మీ చదువులలో ముందు ఉంటారు. విద్యార్థులకు అనుకూలమైనటువంటి సమయం అనేది ఇప్పుడు గోచరిస్తూ ఉంది.
ఇక ఈ మేషరాశి వ్యక్తులు వృత్తి ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్లకు ఈ సమయం అంతా కూడా అద్భుతంగా మారబోతూ ఉంది. వీళ్లకు పని ఒత్తిడి అనేది తొలగిపోతుంది. ముఖ్యమైన పనులు వీళ్లకు పై అధికారులు అప్పగిస్తారు. అయితే మీరు ఆ పనులు అన్నిటినీ కూడా సకాలంలోనే పూర్తి చేసుకుంటారు. ఆఫీసులో మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అనేది ఇప్పుడు మీరు కష్టపడి సంపాదించుకోగలుగుతారు. అదేవిధంగా మీకు ఇంక్రిమెంట్లు కానీ లేదా ప్రమోషన్స్ కానీ వచ్చే అవకాశం అనేది అద్భుతంగా కనిపిస్తోంది. ఈ మేషరాశి జాతకులకు దేవదేవతల యొక్క అనుగ్రహం అనేది ఇప్పుడు విపరీతంగా ఉండటం కారణం వల్ల మీ జీవితంలో ఇటువంటి అద్భుత శుభ పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. అదేవిధంగా మీకు నూతన జాబ్స్ వచ్చే అవకాశం కనిపిస్తోంది. మీరు చేస్తున్నటువంటి ఉద్యోగం మానివేసి కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్లకు ఉద్యోగ బదిలీలు అనేవి అద్భుతంగా జరిగే అవకాశము ఉంటుంది. ముఖ్యంగా ఈ మేషరాశి జాతకులకు గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రయత్నం చేసే వాళ్లకు అద్భుత అవకాశాలు అనేవి ఉండబోతూ ఉన్నాయి. మీ ప్రయత్నం ఎప్పుడూ కూడా ఫలించే అవకాశంగా, ఫలించే దిశగా పయనం అవుతుంది. మేషరాశి వ్యక్తులకు మీరు కోరుకున్న ఉద్యోగం లభించే సూచన అధికంగా కనిపిస్తోంది. ఇక అదేవిధంగా వ్యాపారస్తులకు వారి వ్యాపారంలో మంచి వృద్ధి అనేది సాధించబోతూ ఉన్నారు. మీ వ్యాపారం అనేది ఈ సమయం నుండి లాభాల బాటలో నడుస్తుంది. వ్యాపారస్తులకు కొత్త పరిచయాలు అనేవి ఏర్పడతాయి. ఆ కొత్తగా పరిచయం అయినటువంటి వ్యక్తుల ద్వారా మీకు క్లయింట్లు అనేవాళ్ళు పెరిగే అవకాశం ఉంటుంది. ఇది అంతేకాకుండా ఈ రాశి జాతకులకు మీ ఇంట్లో సుఖ సంతోషాలు అనేవి పెరుగుతాయి. ముఖ్యంగా వ్యాపారస్తులకు మూడు పువ్వులు ఆరు కాయలుగా మీ వ్యాపారం అనేది విరాజిల్లుతుంది. అదేవిధంగా భాగస్వామ్య వ్యాపారం చేస్తూ ఉన్న వాళ్లకు మీ వ్యాపారం అనేది ఇప్పుడు ఎంతో బాగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తోంది. మేషరాశి వ్యక్తులకు ఆర్థిక విషయంలో, కెరియర్ పరంగా అన్ని రంగాల వాళ్లకు ఆర్థిక పురోగతి అనేది అద్భుతంగా కనిపిస్తోంది. ఆకస్మిక ధన లాభం అనేది కూడా మీకు ఈ సమయంలో గోచరిస్తుంది. ఆర్థిక సంక్షోభం అనేది తీరిపోతుంది. ఈ సమయంలో ఈ మేషరాశి జాతకులకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అనేది కూడా లభించనుంది. ముఖ్యంగా ఇప్పుడు మీరు అప్పులు తీర్చివేస్తారు. రుణ బాధల నుండి మీరు విముక్తి అనేది పొందేటటువంటి విధంగా కాలం కలిసి రాబోతూ ఉంది. మీ ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఇక ఈ మేషరాశి జాతకులు ఈ సమయంలో పెట్టుబడుల విషయంలో మిశ్రమ ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. అంటే పెట్టుబడులలో మీరు కొంచెం ఆచితూచి వ్యవహరించాల్సినటువంటి అవసరం అయితే ఇప్పుడు కనబడుతోంది. ముఖ్యంగా షేర్ మార్కెట్లలో, ట్రేడింగ్ రంగాలలో పెట్టుబడులు పెట్టే ముందు నిపుణుల యొక్క సలహాలు అనేవి మీరు ఖచ్చితంగా తీసుకోవడం మీకు చాలా మంచిది.
ఇక మేషరాశి జాతకులకు సంతానపరంగా చూసినట్లయితే సంతానం విషయంలో చదువుకునే పిల్లలైతే వారి చదువులలో బాగా రాణిస్తారు. ఇక అదేవిధంగా ఉద్యోగపరంగా ప్రయత్నం చేసేటటువంటి మీ సంతానం ఎవరైతే ఉంటారో వాళ్లకు చక్కటి ఉద్యోగం వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇక ముఖ్యంగా మీరు మీ సంతాన పరంగా ఆరోగ్యం విషయంలో కొంచెం శ్రద్ధ అనేది వహించాలి. ఇక ఈ మేషరాశి జాతకులకు వైవాహిక జీవిత పరంగా మీకు అనుకూలంగా ఉండబోతూ ఉంది. భార్యాభర్తల మధ్య లవ్ అండ్ ఎఫెక్షన్ బాగా పెరుగుతుంది. అన్యోన్యంగా మీరు ఉండగలుగుతారు. అదేవిధంగా మీకు చిన్న చిన్న విభేదాలు వచ్చినా కూడా అవి ఎక్కువగా ప్రభావితం చూపవు. మేషరాశి జాతకులు మీరైతే కాస్త జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం ఇది. భార్యాభర్తలు ఈ సమయంలో మాట పట్టింపులకు పోకుండా ఒకరికి ఒకరు ప్రేమగా నడుచుకోవాలి. అదేవిధంగా భార్యాభర్తలు ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ ముందుకు వెళితే మీ కుటుంబ జీవితం అనేది చాలా అద్భుతంగా మారుతుంది. ఇక ఈ మేషరాశి వ్యక్తులకు ఆరోగ్యం విషయంలో చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తప్పితే పెద్దగా అనారోగ్య సమస్యలు ఏమీ చేయలేవు. కాబట్టి అంతగా మీరు భయపడాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. మేషరాశి వ్యక్తులు మెరుగైన ఆరోగ్యం కోసం సమయానికి భోజనం చెయ్యండి, తగినంత సమయం నిద్రపోండి. అదేవిధంగా ప్రతిరోజు ఒక అరగంట పాటు అయినా నడక నడవండి. అదేవిధంగా మీకు కుదిరితే ప్రతిరోజు మెడిటేషన్ కూడా చేయండి. వ్యాయామం చేయడం అలవాటు చేసుకోండి. ఇది మీ ఆరోగ్యానికి ఎంతో మేలు కలిగింపజేస్తుంది. ఏది ఏమైనా మేషరాశి వ్యక్తులకు ఈ జనవరి మూడవ తేదీ రాత్రి పదకొండు గంటల తర్వాత నుండి కూడా ముక్కోటి దేవతలు మీ ఇంటి చుట్టూ తిరుగుతూ మీకు ఇటువంటి అదృష్టం అనేది ప్రసాదించబోతూ ఉన్నారు. వాళ్ళు మీకు అదృష్టాన్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇవ్వబోతూ ఉన్నారు. ఈ రాశి వ్యక్తులకు మరిన్ని శుభ ఫలితాలు మీరు పొందడం కోసం ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి పదకొండు ప్రదక్షిణలు చేయండి. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి. దీనితో పాటుగా సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయించండి. ఇక ప్రతి శనివారం కూడా నవగ్రహాలకు ప్రదక్షిణ చేయండి. కుదిరితే ఒక శనివారం రోజున నవగ్రహ పూజ చేయిస్తే ఇంకా మంచిది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.